ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం మ్యాథమెటిక్స్ వన్ బిలో మనకు థర్డ్ చాప్టర్ అయినటువంటి స్ట్రైట్ లైన్ నుంచి two marks plus two marks, అదేవిధంగా ఒకటి ఫోర్ మార్క్స్, అంటే టూ మార్క్స్కి రెండు క్వశ్చన్లు, four marks one question and seven marks one question, మొత్తం ఫిఫ్టీన్ మార్క్స్ వరకు మనకు ఇందులో మనము స్కోర్ చేయవచ్చు అనమాట. మరి వీటి గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ ముఖ్యంగా ఇందులో మనము టూ మార్క్స్కి సంబంధించి ఇందులో ఒక క్వశ్చన్ స్లోప్ మీద క్వశ్చన్ అడిగే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంటేజ్ ఉంది. మరి స్లోప్ ఎలా కనుక్కోవాల్సి ఉంటుంది? స్లోప్లు మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. ఒక ఈక్వేషన్ ఇచ్చేసి అందులో స్లోప్ కనుక్కోమని చెప్పడం, లేదంటే ఒక టూ పాయింట్స్ ఇచ్చేసి అందులో స్లోప్ కనుక్కోమని చెప్పడం, లేదంటే ఒక పాయింట్ ఇచ్చేసి స్లోప్ కనుక్కోమని చెప్పడం. వీటికి వీటన్నిటికీ స్లోప్కి సంబంధించి different different types of formulas అయితే ఉన్నాయన్నమాట. బట్ ఈ స్లోప్ అనేది కనుక్కోవడం చాలా ఈజీ. ఈ టూ మార్క్స్కి సంబంధించి ఇలాంటి క్వశ్చన్ కానీ మనకు వచ్చినప్పుడు మనకు వచ్చినప్పుడు ఏ విధంగా సాల్వ్ చేయాల్సి ఉంటుంది? మరి ఈ క్వశ్చన్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే చాలా ఇంపార్టెంట్. మనకు ప్రీవియస్ ఎగ్జామ్స్లో మనకు రిపీటెడ్గా అడిగినటువంటి క్వశ్చన్ అనమాట. మరి అదేవిధంగా ఈ క్వశ్చన్ ఇప్పుడు ఈ పబ్లిక్ ఎగ్జామ్లో కంపల్సరీ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్గా మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి విత్ ఇన్ మినిట్స్లో మనం సాల్వ్ చేద్దాం. Find the slope find the slopes of the lines. ఇక్కడ లైన్స్ ఏమి ఇచ్చినాడు? X plus y equal zero and x minus y equal zero. ఒకటి గమనించాల్సిన విషయం ఉంది, ఇక్కడ ఈక్వేషన్స్ ఉన్నాయన్నమాట. ఈ ఈక్వేషన్స్ సంబంధించి మన స్లోప్స్ కనుక్కోవాలంటే స్లోప్స్ కనుక్కోవాలంటే ఈ ఈక్వేషన్ ఏ ఫామ్లో ఉన్నాయి మనకి? A x plus b y plus c equal zero అనే ఒక స్ట్రైట్ లైన్ స్ట్రైట్ లైన్ యొక్క ఈక్వేషన్ ఫామ్లో ఉందన్నమాట. కాబట్టి మనం ఏం రాసుకోవచ్చు అంటే వీటికి సంబంధించి formula slope of the slope of the equation slope of the equation a x plus b y plus c equal zero is is formula ఏమొస్తుందంటే just మనకు minus a by b minus a by b. Just మనము మైనస్ ఏ బై బి అని రాస్తే సరిపోతుంది. మరి ఏ అంటే ఏది? ఎక్స్ యొక్క కోఎఫిషియంట్ ఏ, వై యొక్క కోఎఫిషియంట్ బి అనమాట. మరి ఇక్కడ ఇచ్చినటువంటి ఏదైతే లైన్స్ స్ట్రైట్ లైన్స్ ఉన్నాయో ఆ లైన్స్కు సంబంధించి స్లోప్స్ కనుక్కోమన్నాడు. మరి ఫస్ట్ ఈక్వేషన్ ఇచ్చినటువంటి ఏమి ఇచ్చినాడు? X plus y equal zero ఇచ్చినాడు. ఇక్కడ మనం గమనించాలి, ఎక్స్కి పక్కన కోఎఫిషియంట్ ఏముంది ఇక్కడ? వన్తో సమానం అనమాట, వన్తో సమానం. వై యొక్క కోఎఫిషియంట్ ఇక్కడ బి, వై యొక్క కోఎఫిషియంట్ ఏమున్నట్టు వన్తో సమానం. X plus y equal zero అని ఇచ్చినప్పుడు అంటే మనము slope of the first line ఇది ఫస్ట్ లైన్ కదా, ఈక్వేషన్ వన్ అండ్ ఈక్వేషన్ టూగా తీసుకుంటాం. ఫస్ట్ లైన్ సంబంధించి ఎక్స్ ప్లస్ why equal జీరోలో జీరోలో దీనికి మనం ఏం రాసుకుంటాం? Minus a by b, minus a by b. మరి ఇందులో ఎక్స్ ప్లేస్లో ఎక్స్ యొక్క కోఎఫిషియంట్ ఎంత ఉంది ఇక్కడ? ఏ ప్లేస్లో వన్, అంటే మైనస్ వన్ బై మరి వై యొక్క కోఎఫిషియంట్ బి ప్లేస్లో ఏముంది? వన్. మరి స్లోప్ ఏమవుతుంది? Minus one by one cancellation పోతే ఇక్కడ మైనస్ ఉంది కదా, వన్ అవుతుంది, మైనస్ వన్. అంటే స్లోప్ మనము ఎంతో డెనోట్ చేస్తాము కాబట్టి ఎం ఈక్వల్ టు మైనస్ వన్గా చెప్పుకోవచ్చు అనమాట. ఫస్ట్ లైన్కి సంబంధించినటువంటి స్లోప్ మనకు ఎం ఈక్వల్ మైనస్ వన్. మరి second line slope of the second line అనేది తీసుకున్నాం. Slope of the second line, ఈ సెకండ్ లైన్లో కూడా మనము ఇక్కడ ఏమి ఇచ్చినామంటే x minus y equal to zero అనమాట. ఇక్కడ కూడా మనకు ఒక స్ట్రైట్ లైన్కి సంబంధించి స్లోప్ కనుక్కోవాలంటే ఒక ఈక్వేషన్ ఇచ్చేసి మైనస్ ఏ బై బి. మరి ఏ ప్లస్లో ఏముంది? ఈక్వల్ టు మైనస్ ఇక్కడ వన్ ఉందన్నమాట. మరి బి ప్లస్లో ఏముంది? ఇక్కడ మైనస్ ఉంది ఆల్రెడీ, మైనస్ తీసుకోవాలి. బి ప్లస్లో ఏముంది? వన్ ఉందన్నమాట. Minus minus one one cancel అయిపోతే వన్ ప్లస్ వన్. ఇక్కడ స్లోప్ అనేది సెకండ్ ఈక్వేషన్కి ఏమొస్తుంది? వన్ అనేది వస్తుంది అనమాట. కాబట్టి ఇలా సింపుల్గా మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది ఈక్వేషన్ గుర్తుపెట్టుకోవాలి. ఒక ఈక్వేషన్ ఇచ్చినప్పుడు స్లోప్ అనేది ఏ విధంగా కనుక్కోవాల్సి ఉంటుందంటే మైనస్ ఏ బై బి. మనకు దీని గురించి మనకు ఇంటెలిజెంట్ అండ్ యావరేజ్ స్టూడెంట్స్ బాగా గుర్తుపెట్టుకుంటారు, బట్ ఎగ్జామ్లోకి పోయిన తర్వాత కన్ఫ్యూజ్ అవ్వచ్చు. అలా కన్ఫ్యూజ్ కాకుండా ఇది మోస్ట్ ఇంపార్టెంట్, తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. Thank you. And ఇలాంటి నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లమ్స్ అనేది ఈ వన్ బీకి సంబంధించి ఈ వన్ బీకి సంబంధించి టూ మార్క్స్ కానీ ఫోర్ మార్క్స్ కానీ అండ్ సెవెన్ మార్క్స్ కానీ మన యూట్యూబ్ ఛానల్లో మనకు మోస్ట్ ఇంపార్టెంట్ అనేది డిస్కస్ చేయబోతూ ఉంటాం. వాటితో పాటు మన P V R institute P V R institute app మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో one A, one B, two A, two B వీటికి సంబంధించి ఫస్ట్ ఇయర్ మరియు సెకండ్ ఇయర్ విద్యార్థులకి మనకు మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి కోర్సులు అనేది అతి తక్కువ ఫీజుతో అంటే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మీకు ఫుల్ సిలబస్ అనేది అందించడం జరుగుతుందన్నమాట. మీకు ప్రతిదీ సులభంగా అర్థమయ్యే విధంగా వాటితో పాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ లైవ్లో మీకు క్లారిఫికేషన్ కూడా మేము ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం అనమాట. ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఇవి ఎంతగానో ఉపయోగపడి అవుట్ ఆఫ్ స్కోర్ అంటే seventy five out of seventy five score తీసుకోవడానికి ఈ కోర్స్ అనేది మీకు ఉపయోగపడుతుంది. Thank you.
Subscribe P V R Institute YouTube channel for free classes and download P V R Institute app from Play Store for online coaching.